Welcome to Namitha news. Madanapalle పట్టణంలోని బీకేపల్లి సర్వే నంబర్ 552లో ప్రభుత్వ భూమిని గుర్తించి బోర్డు ఏర్పాటు చేయడం హర్షణీయం. భూ కబ్జాలపై ప్రభుత్వం స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలని సిపిఐ డిమాండ్. మదనపల్లి మండలం బీకేపల్లి రెవెన్యూ పంచాయతీలో సర్వే నంబర్ 552/1లో రెవెన్యూ అధికారులు సర్వే నిర్వహించి ప్రభుత్వ భూమిని గుర్తించి
ప్రభుత్వ బోర్డు ఏర్పాటు చేయడాన్ని సిపిఐ నాయకులు స్వాగతిస్తూ మదనపల్లి పరిసర ప్రాంతాల్లో కోట్ల రూపాయలు విలువ చేసే ప్రభుత్వ భూములు కబ్జా జరుగుతున్నాయని అనేకసార్లు రెవెన్యూ అధికారుల దృష్టికి, జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లాం. గతంలో సర్వే నంబర్ 552లో ప్రభుత్వ భూమిలో వాటర్ షెడ్ పూర్తి చేసి వెంచర్ వేశారని సిపిఐ ఆధ్వర్యంలో పెద్ద అనేక సార్లు ఆందోళన కార్యక్రమాలు కూడా నిర్వహించామని గుర్తుకు తెస్తూ అప్పుడు ఏ ఒక్క రెవెన్యూ అధికారి కూడా స్పందించలేదని, ఇప్పటికైనా ఆ భూమిని సర్వే నిర్వహించి ప్రభుత్వ భూమిగా గుర్తించి బోర్డును ఏర్పాటు చేయడంపై హర్షం వ్యక్తం చేశారు. అదేవిధంగా మదనపల్లిలో కోమిటి వారి చెరువు 18 ఎకరాలు, స్వామి చెరువు, అమ్మ చెరువు, కురవంక కాలువ, బహుద కాలువలు పూర్తిగా కబ్జా అయ్యాయని, కమర్షియల్ బిల్డింగులు నిర్మిస్తున్నారని, వీటిపైన కూడా జిల్లా కలెక్టర్ ప్రత్యేక శ్రద్ధ వహించి ఒక స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలని, కబ్జాలను తొలగించి ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని సిపిఐ పార్టీ తరపున డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు కృష్ణప్ప, మురళి, తిరుమల, మాధవ్ తదితరులు పాల్గొన్నారు.
మదనపల్లి మున్సిపాలిటీ బీకేపల్లి పంచాయతీ బండమీద కమ్మపల్లికి సంబంధించినటువంటి మున్సిపాలిటీ పరిధిలో ఉన్న సర్వే నెంబర్ 552లో చెక్ డ్యాము తర్వాత పెద్ద కాల ఉండింది. గత ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసినటువంటి ఈ జిల్లాకు పెద్ద దిక్కు అని చెప్పుకుంటున్నటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన తమ్ముడు ద్వారకనాథ్ రెడ్డిలు కలిసి బినామీ ప్రేరేపించి ఆ బినామీ దగ్గర మొత్తం ప్రభుత్వ భూమి చెక్ డ్యామును ఆ పెద్ద మోరీ కూడా ఉండింది, మొత్తం పూడ్చేసి వెన్సర్ వేశారు. దానిపైన గతంలోనే మేము కమ్యూనిస్ట్ పార్టీగా అధికారులు కలిసాం, దానిపైన స్టేట్మెంట్లు ఇచ్చాం, నిరసన తెలియజేశాం. కనీసం పట్టించుకున్న పాపాన పోలేదు గత ప్రభుత్వం. ఇదే నిదర్శనం. ఇదే కాదు, మదనపల్లి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి కోమటివాని చెరువులో ఉన్నటువంటి అక్రమాలు కానీ, లేదంటే సిటీఎం చెరువు, పెద్ద చెరువు దాదాపు వాళ్ళు కొనిండేది 9 ఎకరాలు అయితే దాదాపు అంటే 100 ఎకరాల పైన చెరువును పూడ్చి వెన్సర్ వేశాడు. Royal developers and builders association పేరుతో మొత్తం ఇవన్నీ జరుగుతున్నాయి. దీనిపైన కలెక్టర్ గారు అట్లాగే ప్రభుత్వం వెంటనే వీటిపైన విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. బసినికొండ దగ్గర ఉన్నటువంటిది కానీ, లేకపోతే బైపాస్లో దాదాపు బైపాస్లో పాత ఆర్టీఓ ఆఫీస్ దగ్గర ఉంది, అట్లాగే సిటిఎం రోడ్లో కొన్ని ఉన్నాయి, అట్లాగే ప్రైవేట్ ల్యాండ్ ఉన్నటువంటివి కూడా వీళ్ళు కబ్జా చేసినవి చాలా ఉన్నాయి. వీటిపైన ప్రభుత్వం ఏదో మేము అధికారం లేకొస్తానే అక్రమాలు వెలికి తీస్తాం, గత ప్రభుత్వంలో జరిగినటువంటి భూ కబ్జాల పైన మేము వెలికి తీస్తామని మాటలే తప్ప చేసింది అయితే చూడలేం. ఇప్పటికైనా ఆ సర్వే నెంబర్లో దాదాపు 6 ఎకరాల పైచిలకు ఉన్నటువంటి భూమిని ఆ వేసిన వెన్సర్ను తొలగించి ప్రభుత్వ భూమి దాన్ని బోర్డు పెట్టడం హర్షిస్తున్నాం. అట్లాగే ఇక్కడ జరిగినటువంటి భూ కబ్జాలపైన ప్రభుత్వ భూములు, ప్రైవేటు బలం లేనటువంటి బలహీనుల భూములు వాటన్నిటిపైన కొరడా జులిపించి రెవెన్యూ అధికారులు వెంటనే ప్రభుత్వం ద్వారా స్వాధీనం చేసుకొని పేదలకు పంచాలి, పేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. సుదీర్ఘ ప్రాంతాలు కొండల్లోనో గుట్టల్లోనో వాగుల్లోనో 10-15 కిలోమీటర్ల దూరం కాకుండా పట్టణానికి అనువుగా ఉన్నటువంటి ప్రాంతంలో పేదలకు ఇళ్ల పట్టాలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో గతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వ భూములు అనేకం కబ్జాలు జరిగాయి. పేదల భూములు అధికార పార్టీ నాయకులు బలవంతంగా లాక్కున్నారు. 22A ఫైల్లో చాలా వరకు అవినీతి జరిగిందని నిర్దిష్టంగా సర్వే నెంబర్లతో సహా సంబంధిత రెవెన్యూ అధికారులకు జిల్లా కలెక్టర్ స్థాయికి మేము వినతులు అందజేసినప్పటికీ కూడా గతంలో ఏ ఒక్కరు కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలో మదనపల్లి బీకేపల్లి పంచాయతీలో సర్వే నెంబర్ 552 ఒకటో లెటర్లో వాటరు చెక్ డ్యామ్ ఉంది. దాదాపు 1.5 ఎకరా ప్రభుత్వ భూమి ఉంది. దీన్ని కూడా అధికార పార్టీ నాయకులు ఆక్యుపై చేసి వెంచర్ వేసుకున్నారని కూడా సిపిఐ పార్టీ చాలా స్పష్టంగా అప్పుడు చెప్పింది. కానీ అప్పుడు పట్టించుకోలేదు. ఇప్పుడు ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు స్పందించి అక్కడ చెక్ డ్యామ్ 1 ఎకరా 35 సెంట్లు ప్రభుత్వ భూమిని గుర్తించి బోర్డును కూడా ఈరోజే ఏర్పాటు చేశారు. దానికి జిల్లా కలెక్టర్ గారికి, ఈ రెవెన్యూ యంత్రాంగానికి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ నుంచి మేము హర్షం వ్యక్తం చేస్తూ మద్దతును కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మదనపల్లి పరిసర ప్రాంతాల్లో కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ప్రభుత్వ భూములన్నీ కూడా కబ్జాలు జరుగుతున్నాయి. గత 10 సంవత్సరాలు, దాదాపు 10 సంవత్సరాలు దగ్గర పడుతుంది. మదనపల్లి మున్సిపల్ కోమిటివారి చెరువు 18 ఎకరాలు కబ్జా జరిగింది. ఈ కబ్జాకు సంబంధించి కమ్యూనిస్టు పార్టీ అనేక ఉద్యమాలు చేసినప్పటికీ అక్కడ సర్వే కూడా చేయడం జరిగింది. ఆ కబ్జా ఎన్క్రోచ్మెంట్స్ ఎక్కడెక్కడ జరిగాయో పూర్తిగా సర్వే చేసి మార్కింగ్ కూడా ఇవ్వడం జరిగింది. మార్కింగ్ ఇచ్చి దాదాపు 2 ప్రభుత్వాలు మారితే, గతంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సర్వే జరిగింది. మళ్ళీ ఒక టర్ము వైఎస్ఆర్సీపీ, మళ్ళీ టీడీపీ మళ్ళీ అధికారంలోకి వచ్చినప్పుడు కూడా ఈ రోజుకి కూడా ఎన్క్రోచ్మెంట్స్ని తొలగించింది, కానీ ప్రభుత్వం స్వాధీనం చేసుకున్నటువంటి పరిస్థితి లేదు. మదనపల్లి పట్టణానికి పూర్తిగా పైనుండి కింద వరకు కురవంక కాలువ ప్రవాహం వస్తుంది. ఆ కాలువ దాదాపు 90 అడుగుల నుంచి 60 నుంచి 90 అడుగులు విస్తీర్ణంతో ఉన్నటువంటి కురవంక కాలువ 4 అడుగులు కూడా లేనటువంటి పరిస్థితి ఇవాళ కబ్జాలు జరిగాయి. దీనిపైన కూడా అనేక సార్లు మేము ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళినప్పటికి కూడా ఏమాత్రం స్పందించినటువంటి పరిస్థితి లేదు. అమ్మ చెరువు పూర్తిగా కబ్జా జరిగింది, స్వామి చెరువు కబ్జా జరిగింది. వీటిపైన రెవెన్యూ అధికారులు దీన్ని స్పందించండి, ప్రభుత్వ భూములు కాపాడండి అంటే ఏ ఒక్క అధికారి కూడా పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. ఇప్పటికైనా సర్వే నెంబర్ 552 ఒకటో లెటర్లో ఆ కబ్జాని ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకునింది. అదేవిధంగా రెవెన్యూ యంత్రాంగం స్పందించి మదనపల్లిలో కబ్జాకు గురైనటువంటి ప్రతి భూమిని ఈ ఒక పక్క బహుదా నది చూస్తే ఇట్లా బెంగళూరు బస్టాండ్ నుంచి కిందకు పోయేది కబ్జాలు జరిగాయి. అక్కడ చిత్తూరు బస్టాండ్ నుంచి పైనుంచి వచ్చేటువంటి బహుదా కాలువ కూడా పూర్తిగా కబ్జా అయింది. వీటిపైన రెవెన్యూ యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ కబ్జాల పైన ఒక స్పెషల్ డ్రైవ్ చేయాలని సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే మరొకసారి ఈ మదనపల్లిలో జరిగినటువంటి భూ కబ్జాల పైన పెద్ద ఎత్తున పోరాటానికి కూడా కమ్యూనిస్టు పార్టీ సిద్ధమవుతుందని ఈ సందర్భంగా రెవెన్యూ యంత్రాంగానికి హెచ్చరిస్తున్నాం.